నమస్తే, మీ పేరు?
భాస్కర్రావు అండి.
భాస్కర్. ఏం చేస్తుంటారు మీరు?
నేను ఆటో డ్రైవర్ని.
Auto driver. Okay. ఎలా అనిపించింది 5 ఏళ్ళ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు కదా, ఎలా అనిపించింది అండి? ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రభుత్వం అనేది పరిపాలన అనేది ఒక పక్క ఒకటి ఒక రీజన్గా ఒకటి కరెక్టు, ఒక రీజన్గా రాంగు.
అంటే ఎందుకని అంటారు?
ఎందుకనంటే కొంతమందికి అన్ని సంక్షేమ పథకాలు, డబ్బులేంటి, అమ్మోడేంటి, ఆటో వాడికి డబ్బులు, ఆటో వాడి డబ్బులు అంటే వర్కర్కి అందులో ఓనర్కి అంది, ఓనర్ బాగుపడ్డాడు. అక్కడ అద్దె తీసుకొని అద్దెకి వేసేవాడికి కేసులు గీసులు కట్టుకునేది డ్రైవరు. కానీ అదే ఇన్సూరెన్స్ అయ్యి ఆడు ఓనర్ బాగున్నాడు. అట్లాగే సపోజ్ మా ఆడవాళ్ళకి 10,000 వస్తున్నారు. మా అబ్బాయి చదువుకున్నాడు, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాల వల్ల మా అబ్బాయి ఇప్పుడు ఏంటంటే రాజధాని అనేది ఒకటి నిలకడ, ఒక ఇల్లు లాంటిది లేదు. ఇల్లు అంటే ఏంటి? రాజధాని అంటే ఇల్లు లాంటిది.
అదే.
ఆ ఇల్లు ఉంటేనే కానీ ఏదన్నా ఎవరైనా రావడానికి చుట్టాల పక్కాలు. అట్లా రాజధాని అంటే ఒక పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వస్తాయి. ఆ పరిశ్రమలు రాని చోటప్పుడు ఉద్యోగాలు వేరే చోటకి వెళ్ళాల్సి వస్తుంది. సపోజ్ మా అబ్బాయి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ చేస్తున్నాడు. ఆ పరిశ్రమలు వస్తే అది మన ఆంధ్రప్రదేశ్ బాగుండేది.
అదే సార్, అంటే ఈరోజు రాజధాని లేకపోయినా మీకు అమ్మఒడి ఆగిందా, లేకపోతే సంక్షేమ పథకాలు ఆగిపోయాయా?
అది మైనస్.
అన్నీ వచ్చాయి కదా రాజధాని లేకపోయినా అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అవసరం ఉందంటారా? ఏం చెప్తారు?
రాజధాని రాబోయిన సంక్షేమ పథకాలు వేయటానికి అర్హులైన వాళ్ళకి వేస్తున్నాడు. కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందట్లా. వాస్తవమే, అందరికి అందాలంటే అందరికి అందం. ఇప్పుడు కొంతమంది రైల్వే రిటైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు వాళ్ళకి కూడా కావాలంటే ఎట్లా వస్తుంది? వాడు ఇప్పుడు నాకు నేనున్నా మొదటి నుంచి ఏమీ లేదు, నాకు ఇచ్చాడు వాస్తవంగా, నేను బాగుపడ్డా వాస్తవంగా. ఆయన నాకు ఇల్లు ఇచ్చాడు, నన్నలో ఇల్లు కట్టించాడు. నేను కట్టాల్సింది నాకు ఆర్థిక పరిస్థితుల వల్ల 35,000 కట్టాల్సింది నేను 20,000 కట్టాను. పట్టా కూడా ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు వాస్తవంగా. అది మాత్రం వాస్తవమే, అది తప్పు కాదు. అయితే ఇప్పుడు ప్రతివాడికి కావాలంటే అందరికీ అందాలంటే అందం. కొన్ని పొరపాట్లు తప్పులు నేనైనా అందరికీ న్యాయం చేయాలంటే చేయలేను. 30 వంతు న్యాయం చేసినట్టే మనిషి వాస్తవంగా. కానీ ఈ చేయాల్సింది ఏంటంటే ఆయన పరిపాలన ఈ అప్పు చేసి తేవటం అనేది చాలా తప్పు. మనకి అప్పు అనేది తేవటం, ఇంట్లో ఒక ఇంటికి అప్పు తెచ్చామంటే అప్పు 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 అప్పుగానే ఉంటుంది. అదే సంపాదన ఉంటే ఆ లెక్క వేరు. సంపాదన ఉంటే ఒక 1000 రూపాయలు వచ్చినాయి అనుకోండి ఇంటికి, ఒక 500 ఖర్చు పెట్టుకుంటాం, ఒక 500 దాచిపెట్టుకుంటాం. అట్టాగే ఒక 500 వేరకన్నా అప్పు అనుకోండి, ఎంతమంది ఇస్తారు అప్పు? ఎంతకాలం అప్పు చేస్తాం? లక్షలు చేస్తాం, కోట్లు చేస్తాం, తర్వాత ఆగిపోతాయిగా. లేదా తాకట్టు పెట్టాలి ఇల్లు.
ఏదన్నా తాకట్టు పెట్టి తెచ్చుకోవాలి, అదొకటే. కానీ మిగతా వరకు అది కేంద్రం పాపం ఈయన కూడా ట్రై చేస్తున్నాడు కేంద్రం తరపున. కేంద్రం వాళ్ళు ఇట్లా వాళ్ళ ప్రభుత్వం రావాలని ఆలోచనలో ఈయనకి సహకరించట్ల. అంతేగాని వాస్తవంగా ప్రజల గురించి ఆలోచిస్తాడు జగన్మోహన్ రెడ్డి.
సరే, ఎలా ఉంటది ఎలక్షన్ ఎలా ఉంటదంటారు?
పేదడికి ప్రస్తుతానికి నాకు తెలిసి రెండు పక్కల ఉందండి సరి సమానంగా. ఏమైనా ఎలక్షన్ మూమెంట్ కానీ మారితే మారచ్చు.